అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం ఈ సంక్రాంతి కానుకగా డబుల్ ధమాకా అయితే ప్రకటించింది. ఒకేసారి రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఒకేసారి ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం annadatha sukibhava పిఎం కిసాన్ అని చెప్పేసి మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంది. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామన్నారు. ఈ మూడు విడతల్లో భాగంగా ఇప్పటికే రెండు విడతల డబ్బుల పంపిణీ అనేది పూర్తి అయిపోయింది. అంటే దాదాపు పద్నాలుగు వేల రూపాయలను మన కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై నుంచి ఎనభై లక్షల మంది రైతులుంటే ఇందులో కేవలం నలభై ఆరున్నర లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ఈ పద్నాలుగు వేల రూపాయలను రెండు విడతల్లో విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు మనకి సంక్రాంతి కానుకగా ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మనకు annadatha sukibhava పిఎం కిసాన్ మూడో విడత డబ్బులు ఆరు వేల రూపాయలు, అలాగే పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు పదివేల రూపాయలు ఎకరానికి, ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక పథకాలను రైతుల సంక్షేమానికి విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే annadatha sukibhava కింద పెట్టుబడి సాయం అందించడం జరిగింది. మరి తాజాగా మరొకసారి ఈ సంక్రాంతి పండుగ పురస్కరించుకున్న రైతులకు పంటలు వేసుకోవడానికి ఇబ్బంది లేకుండా మరే ఇతర అవసరాలకు ఎరువులు కొనుక్కోవడానికో విత్తనాలు కొనుక్కోవడానికో రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా annadatha sukibhava పిఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలు పంట నష్టపరిహారం కింద గత మొంథా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులకు ఎకరానికి ఆ పదివేల రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఎవరికి వస్తాయి డబ్బులు, ఎవరికి రావు, అర్హతలేంటి, అనర్హతలేంటి? మరి annadatha sukibhava పిఎం కిసాన్ అంటే ఆల్రెడీ మీరు రెండు విడతల డబ్బులు తీసుకున్నారు కాబట్టి మూడో విడత డబ్బులు వస్తాయని చెప్పి మీరు అనుకుంటూ ఉంటారు. మరి మూడో విడత డబ్బులు వస్తాయా రావా? రెండు విడతలు వచ్చిన వారికి కూడా మూడో విడత డబ్బులు రాకపోవచ్చు, ఎందుకనేది నేను చెప్తాను. అలాగే తప్పకుండా మనకు వీడియోను లాస్ట్ వరకు చూసేయండి, మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. అలాగే లైక్ కూడా చేయండి వీడియోని. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన కూడా నొక్కి ఈ యొక్క వీడియో లింకును మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు మరింత మేలు జరు మేలు జరుగుతుందన్నమాట. మీకు తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి నోటిఫికేషన్ గంటను కూడా ఆల్లో పెట్టుకోండి. ఇక ముఖ్యంగా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇక cm Chandra Babu నాయుడు గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం అయినా ఈ annadatha sukibhava పిఎం కిసాన్ అనే పథకం ద్వారా అయినా ప్రతి నెల కూడా ప్రతి సంవత్సరము ఆయన ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మొత్తం కూడా ఇరవై వేలు అనమాట. మరి ఈ విధంగా ఇరవై వేల రూపాయలను మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేస్తూ ఉన్నాయి. అది కూడా ఒకేసారి కాదు, మూడు సార్లు. cm Chandra Babu నాయుడు గారు గతంలోనే చెప్పారు. మరి పిఎం కిసాన్ అనేది ఏ విధంగా మనకు మూడు విడతల్లో ఇస్తామో, ఇరవై ఒకటో విడత ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇట్లా ఈ మూడు విడతలు ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడే annadatha sukibhava కూడా విడుదల చేస్తామన్నారు. ఆల్రెడీ ఇచ్చినటువంటి గత రెండు విడతల డబ్బులను కూడా మీరు చూశారు. అదేవిధంగా ఇచ్చింది మన కూటమి ప్రభుత్వం. మరి ఇప్పుడు మూడో విడతను కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈ పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేలు ఇస్తుందో అప్పుడే ఈ మూడో విడత రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు కూడా వస్తాయన్నమాట. మరి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. సంక్రాంతి తర్వాత నుంచి కూడా డబ్బులు వేస్తామంటున్నారు. కాబట్టి రైతులు ఎవరైనా ఇంకా annadatha sukibhava పథకానికి కానీ పిఎం కిసాన్ పథకానికి కానీ అప్లై చేసుకోకుండా ఉంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా annadatha sukibhava పథకానికి అప్లై చేసుకోవడానికి మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. అక్కడ వ్యవసాయ సహాయకులు ఉంటారు. ఆయన్ను సంప్రదించి దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మరి ఆయన్ని సంప్రదించి మీరు అప్డేట్ ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయో తెలుసుకుని ఆ విధంగా అప్లై చేయించుకోండి. అక్కడే అప్లై చేసుకోవాలి. మరి పిఎం కిసాన్కి అయితే కనుక మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే అప్లై చేసుకోవడానికి ప్రధానంగా ఏం కావాలంటే మీ పట్టాదారు పాస్ పుస్తకం లేదా వన్ బి జిరాక్స్ ఉండాలి, లేదా వన్ బి జిరాక్స్ తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి కూడా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఇవన్నీ కూడా తీసుకుని మీరు వెళ్తే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక పిఎం కిసాన్ కూడా అప్లై చేసుకోవచ్చు. పిఎం కిసాన్కి అయితే కనుక మీరు ఏం చేయాలంటే నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. పిఎం కిసాన్కి అయితే ఆప్షన్ ఉంది, లేదా ఫోన్లో కూడా చేసుకోవచ్చు. P M Kisan new farmer registration చేసుకోవచ్చు. మరి ఇట్లా కూడా చేసుకోండి. చేసుకున్న తర్వాత ప్రభుత్వం ఏం చేస్తుందంటే మేము వెరిఫికేషన్ చేస్తుంది. మీరు నిజంగా అర్హులా కాదా, మీకు భూమి చిన్న సన్నకారు రైతులేనా, భూమి తక్కువ ఉందా ఎక్కువ ఉందా, మీరేమన్నా ప్రభుత్వ ఉద్యోగులా, మీరేమన్నా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, మరి ఇతర ఇతరవన్నీ కూడా చెక్ చేస్తుంది అనమాట. చెక్ చేసి మీరు అర్హులైతే అర్హులని, అనర్హులైతే అనర్హులని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు గుర్తిస్తుంది. గుర్తించి ప్రభుత్వం ఏం చేస్తుందంటే లిస్టులో నుంచి మీ పేర్లన్నీ కూడా ప్రభుత్వం అయితే మనకు తీసుకొస్తుంది. మరి మీరు అప్లికేషన్ వేసుకున్న తర్వాత, దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు అర్హులా కాదని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు, లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకులను అడిగి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఏం చేయాలి, మీ ఫోన్లో చెక్ చేసుకోవాలంటే annadatha sukibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకి ఏమవుతుందంటే మనకు now your status అని చెప్పి ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే అక్కడ మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఇచ్చేయండి. కిందనే క్యాప్చా ఉంటుంది, అంటే కొన్ని నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లు ఎంటర్ చేసేస్తే మీకు ఎటువంటి ఓటీపీలు ఏం రావు. ఎంటర్ చేసేస్తే మీకు కింద డీటెయిల్స్ వస్తాయి. ఆల్రెడీ మీరు లబ్ధి పొందిన రైతులైతే కనుక ఒకటో విడత ఎప్పుడు పడింది, ఎంత డబ్బులు పడింది అనేది చూపిస్తుంది, ఏ అకౌంట్లో పడింది అనేది. ఇక రెండో విడత ఎప్పుడు పడింది, ఏ అకౌంట్లో పడింది, ఎంత డబ్బులు పడింది అనేది చూపిస్తుంది. అలాగే మూడో విడత కూడా ఎప్పుడు పడింది అనేది చూపిస్తుంది అనమాట. అంటే మూడో విడత ఇంకా రాబోతుంది కాబట్టి మీరు అర్హులా కాదా అని చెప్పేసి చూపిస్తుంది. ఇట్లా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఇక్కడ లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదన్నమాట, మీరు లబ్ధి పొందొచ్చు. ఇట్లా మీరు చెక్ చేసుకోండి అర్హుల లిస్టులో పేరున్నారా లేదని. ఒకవేళ మీరు ఇట్లా ఆన్లైన్లో చెక్ చేసుకోలేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రంలో వ్యవసాయ సహాయకుల దగ్గరికి వెళ్ళండి. అక్కడికి వెళ్తే కనుక అక్కడ మీరు మళ్ళీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డు తీసుకెళ్తే వాళ్ళు చెక్ చేసి చెప్తారు అర్హులా కాదా అని చెప్పేసి. ఇట్లా చెక్ చేసుకోవచ్చు. ఇక పిఎం కిసాన్కి సంబంధించి కూడా మీరు ఏం చేయాలంటే P M Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ బెనిఫిషరీ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. అలాగే బెనిఫిషరీ లిస్ట్ అని కూడా ఉంది. మరి అవి రెండు విధాలుగా చెక్ చేసుకోవచ్చు. ఇక బెనిఫిషరీ లిస్ట్ అయితే కనుక మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి పిఎం కిసాన్ వస్తుందనేది కూడా చూపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ రాష్ట్రం పేరు అడుగుతుంది, జిల్లా పేరు అడుగుతుంది, మండలం పేరు అడుగుతుంది, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు, ఈ ఐదు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఐదు ఎంటర్ చేస్తే క్రింద లిస్టులు ఓపెన్ అయిపోతాయి. ఒకటో పేజీ, రెండో పేజీ, మూడో పేజీ, ఇట్లా ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు కూడా చూపిస్తుంది మీ ఊర్లో. మరి వాళ్ళందరికీ కూడా మీరు కనుక్కోవచ్చు పిఎం కిసాన్ వస్తుందా లేదా అని చెప్పేసి. ఇట్లా చెక్ చేసుకోవచ్చు అనమాట. చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తుంది. మొత్తం కూడా ఇరవై వేల రూపాయలు వస్తాయి. అలాగే మనకు పిఎం కిసాన్ పెంచుతామని చెప్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు ఇస్తున్నటువంటి ఆరు వేల రూపాయలకు మరొక నాలుగు వేల రూపాయలు యాడ్ చేసి పదివేల రూపాయలు ఇస్తామంటున్నారు. అంటే ఒక విడతలో మూడు వేలు, ఒక విడతలో మూడు వేలు, ఒక విడతలో నాలుగు వేలు వస్తాయి. ఇట్లా పదివేల రూపాయలను ఈ మూడు విడతల్లో ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయని చెప్పేసి ఇప్పటికే మన రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయన్నమాట. మరి ఈ విధంగా annadatha sukibhava పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలను ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే ఉంది. మీరు సిద్ధంగా ఉండి అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, మొన్న మోంతా తుఫాన్ వచ్చింది. ఈ మోంతా తుఫాన్ వల్ల ఏమైందంటే చాలామంది పంటలు కొన్ని లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయారు, తీవ్రంగా నష్టపోయారు. ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం ఇస్తామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా చెప్పారు. కానీ చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే పై డబ్బులు అయితే ఇవ్వలేదు. మరి ఆ డబ్బుల విడుదలకు కూడా ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేలు అంటే హెక్టార్కి ఇస్తామంటున్నారు. హెక్టార్కు గతంలో పదిహేను వేలు ఇచ్చేవారు, ఇప్పుడు ఇరవై ఐదు వేలు ఇస్తామంటున్నారు. మరి మీరు వేసిన పంటను బట్టి వాణిజ్య పంటలకైతే హెక్టార్కి ఇరవై ఐదు ముప్పై ఐదు వేలు, ఇక ఈ పంటలకైతే వరి పంటకైతే కనుక హెక్టార్కు ఇరవై ఐదు వేలు ఇస్తామని కూటమి ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి రెడీగా ఉండండి, రెడీగా ఉండి ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా annadatha sukibhava పిఎం కిసాన్ అలాగే పంట నష్టపరిహారం కింద ఆరు వేలు మరియు పదివేల రూపాయలనైతే ఖచ్చితంగా మీరు తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్ని అయితే మీ ఫోన్లోనే ఉచితంగా అయితే వీడియో రూపంలో చూడండి.